అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై ఆరు శాతంతో మధ్యంతర భృతి, పన్నెండో పీఆర్సీపై మరో కీలక నిర్ణయం. పీఆర్సీకి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో యాక్చువల్గా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ముప్పై నుంచి ముప్పై ఆరు శాతంతో మధ్యంతర భృతికి సంబంధించి మరో కీలక ముందడుగు అయితే పడుతుంది. ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నారు. సో ముందుగా మధ్యంతర భృతి ఖచ్చితంగా జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని కోరుచున్నాం. పన్నెండో పీఆర్సీ వచ్చేలోగా ముప్పై ఆరు శాతంతో తాత్కాలిక భృతి చెల్లించాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు అయితే చేస్తున్నారు. సెకండరీ హెల్త్ ఉద్యోగులు, నర్సింగ్, పారామెడికల్ సిబ్బందికి అదనపు హెచ్ఆర్ఏ, నైట్ డ్యూటీ, రిస్క్ అలవెన్స్లు చెల్లించాలి. పన్నెండో పీఆర్సీని ప్రకటించాలి, సిపిఎస్ని రద్దు చేయాలి, వైద్య ఉద్యోగుల సంఘం డిమాండ్లు అయితే చేస్తున్నారు. సో ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటి వరకు ఇవ్వాల్సిన తాత్కాలిక భృతి ముప్పై ముప్పై ఆరు శాతం చెల్లించాలని, పెండింగ్లో ఉన్నటువంటి మూడు సరెండర్ లీవ్ వేతనాలను ఇవ్వాలని వైద్య ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వి సాయి సత్యనారాయణ డిమాండ్ చేశారు. యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచే నూతన పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయగా ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ అయితే చేయలేదండి. సో పన్నెండో పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వం త్వరగతిన చర్యలు అయితే తీసుకోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఆయన మాట్లాడారు. నూట ఒకటి జీవో ప్రకారంగా సెకండరీ హెల్త్ ఉద్యోగులకు, నర్సింగ్, పారామెడికల్ సిబ్బందికి అదనపు హెచ్ఆర్ఏ, నైట్ డ్యూటీ అలవెన్స్లు, యూనిఫామ్, రిస్క్ అలవెన్స్లు చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఇక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ గిరిబాబు మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే పన్నెండో పీఆర్సీ కమిటీని నియమించి ప్రకటించి కమిషన్ వేయాలని, సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్లు అయితే చేశారండి. ఇదే సమయంలో వైద్య ఉద్యోగుల సంఘటితంగా తమకు రావాల్సినటువంటి బెనిఫిట్స్లన్నీ కూడా ప్రభుత్వం చెల్లించేలా పోరాడాలని పిలుపునివ్వడం కూడా జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి పన్నెండో పీఆర్సీ సమస్యను త్వరితగతిన పరిష్కారం చేయాలి. అలాగే ఈలోగా ఖచ్చితంగా మధ్యంతర భృతి అది కూడా సుమారుగా ముప్పై ఆరు ముప్పై శాతం దాటి ఇవ్వాలి అని చెప్పేసి ఉద్యోగులు అయితే అడుగుతున్నారండి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thanks for watching. Have a nice day.